హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన వేదానంద నివేదితం పార్ట్ టూ నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేదు ఎంత కన్విన్స్ చేయాలని ట్రై చేసినా ఏ మాత్రం తన నిర్ణయం మార్చుకునేలా కనిపించలేదు నివి. ఆఖరి ప్రయత్నంగా, పోనీ పెళ్ళి వద్దులే నిధి, లివింగ్ టుగెదర్ అని అడుగుతాడు. నేను నీకు డాలీకి అస్సలు దూరంగా ఉండలేకపోతున్నానురా, నా వల్ల కావటం లేదు అసలు. ఆది మన డాక్టర్ ఆద్యంత్ ఉంటున్న అపార్ట్మెంట్లోనే ఒక ఫ్లాట్ తీసుకుందాం, అందులో ఉందాం మనం, నువ్వు నేను మన పాప అంతే, ఇంకెవ్వరు వద్దు. కావాలంటే డే టైం అంతా నువ్వు హోమ్లో ఉండొచ్చు, లేదా హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటే వెళ్దు. నైట్ హ్యాపీగా కలిసి ఉందాం. కలిసి ఉండటం అంటే నా ఉద్దేశం ఒకే చోట ఉందామని అంతే. Don't take me otherwise. అప్పుడు ఛత్తీస్గఢ్ నుండి రౌడీలు వచ్చినప్పుడు ఆది ఫ్లాట్లో మనం ఎలా ఉన్నామో అలానే ఉందాం. నీ బర్త్డే అప్పుడు మనం గెస్ట్ హౌస్లో ఉన్న నైట్ చెప్పాను కదా, నీకు ఇష్టం లేకుండా నీ అనుమతి లేకుండా నేను నిన్నేమీ చెయ్యనని. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ నాది అదే మాట. నా వల్ల నీకు ఏ ఇబ్బంది ఉండదు, జస్ట్ ఒకే చోట కలిసి ఉందామంతే, ప్లీజ్. ఎందుకు నందా ఇలా ఏదేదో మాట్లాడుతున్నావు? నాకు ఇటువంటివన్నీ ఇష్టం లేదు. తీవ్ర అసహనం ఆమె గొంతులో. ఇంకేం మాట్లాడలేకపోయాడు వేదు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు కూడా. ఎంతటి తల నెరిసిన కొమ్ములు తిరిగిన బిజినెస్ మ్యాగ్నెట్స్ని అయినా ఎంతో చాకచక్యంతో డీల్ చేయగలిగే గౌతమ్ వేదానంద్కి తాను అన్నేళ్లుగా ప్రాణంగా ప్రేమిస్తూ గత కొంతకాలంగా కంటికి రెప్పలా కాపాడుకుంటున్న నివేదిత ఘోష్ని పెళ్లికి లేదా కలిసి ఉండటానికి ఎలా ఒప్పించాలో అంతుపట్టలేదు. మాటలు కరువయ్యాయి. మౌనంగా ఆమె వంక చూశాడు సూటిగా. ఆమె మాత్రం కనీసం తన కళ్ళను కూడా అతని వైపు తిప్పలేదు. ఆకాశాన్ని అందుకుంటున్నాయా అనిపించేంత ఎత్తుగా ఉన్న రంగురంగుల బిల్డింగ్ వైపే సారించి ఉంది ఆమె చూపు. అతనికి తెలుసు ఆమె కళ్ళు అటే చూస్తున్నా ఆమె దృష్టి మాత్రం అక్కడ లేదని. ఆమె మైండ్ అంతా రకరకాల ఆలోచనలు సుడులు తిరుగుతూ అల్పపీడనం ఏర్పడిన సముద్రంలా ఉందని అతనికి అర్థమైంది. ఆ ముందు రోజు హాస్పిటల్లో జితేష్ వల్ల జరిగిన రాద్ధాంతం, దానివల్ల అందరూ ఆమెను చూసిన హేయమైన చూపులు ఆమె మనసుకి ఎంత గాయం చేసుంటాయో అతను ఊహించగలడు. పైగా ఉదయం మీటింగ్లో ఆమె నిర్దోషి అని ప్రూవ్ చేయడం కోసం తాను చెప్పిన మాటలు కూడా ఆ పరిస్థితిలో ఆమె స్వీకరించలేకపోతుందని గ్రహించాడు. గత కాలం మిగిల్చిన చేదు జ్ఞాపకాల గూడు రేగి ఆమె మనసు అల్లకల్లోలంగా మారిందని కూడా అంచనా వేయగలిగాడు. ఎన్నడూ లేని విధంగా ఆమె ముఖంలో కొట్టుమిట్టాడుతున్న కలవరపాటును చూసి అతని మనసు భారంగా మూలిగింది. అప్పటికే ఆమె ఎంతో మానసిక సంఘర్షణకు లోనవుతుంది కనుక ఇంకా ఈ టాపిక్ కొనసాగించడం వల్ల ఏ ఉపయోగం ఉండదు, అది కరెక్ట్ కూడా కాదు అనుకున్నాడు.
జరిగినవేవి చిన్న విషయాలు కావు. అవన్నీ ఆమె మదిలో మరుగున పడే అవకాశమే ఉండదు. కానీ కాస్త మూలకు చేరి ఆమె మళ్ళీ నార్మల్గా ఆమె డైలీ రొటీన్లో పడడానికి కాస్త టైం పడుతుంది. కాలమే కొన్నిటిని మర్చిపోయేలా చేస్తుంది. కాలమే కొన్నింటికి సమాధానాలు అందిస్తుంది. కాలానికే ఎలాంటి గాయాన్నైనా మాన్పే శక్తి ఉంది. అవి శరీరానికి తగిలిన గాయాలైనా మనసుకు తగిలినవైనా. కాబట్టి కొంతకాలం ఆమె దగ్గర పెళ్లి టాపిక్ తీసుకురాకూడదు. ఆ సంగతి తర్వాత ఆలోచించి డిసైడ్ అవ్వచ్చని నిర్ణయించుకున్నాడు. దానికి కారణం వారి పెళ్లి కంటే ఆమె మనశ్శాంతిగా సౌఖ్యంగా ఉండటం ప్రాముఖ్యం అతనికి. అతని ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. కానీ ఆమెను చూస్తుంటే ఆమె తలంపుల తుఫాన్ ఇంకా తీరం దాటినట్టుగా అనిపించలేదు. నిధి ప్రేమ ఉల్లస్తున్న గొంతుతో ఆర్తిగా పిలిచాడు. కానీ ఆ పిలుపు ఆమె చెవులను చేరలేనంతగా ఆలోచనల అలల్లో కొట్టుకుపోతుంది ఆమె. అది అర్థమయ్యి ఆమె చేతిని పట్టుకుని చిన్నగా కదుపుతూ మళ్ళీ అదే ఇంటెన్సిటీ ఉన్న వాయిస్తో పిలిచాడు. చిన్నగా ఉలిక్కిపడి ఆ అంటూ అతని వైపు చూసింది. అతని చేతిలో ఉన్న ఆమె చేతిని జెంటిల్గా ప్రెస్ చేస్తూ మరో చేతితో ఆమె తల నిమిరి, ఎక్కువ ఆలోచించకురా, ప్రెషర్ తీసుకోకు, ఇప్పటికే చిన్న వయసులోనే చాలా ఫేస్ చేసావు, నా వల్ల నీకు ఏ ఇబ్బంది కలగనివ్వను, టెన్షన్ పడకు, ప్రశాంతంగా హ్యాపీగా ఉండు, అది చాలు నాకు. ఎప్పటిలా నేను నీ నందగా, నువ్వు నా నిధిగా ఉందాం. అతని మాటలు ఇంకా పూర్తవ్వకుండానే, ప్లీజ్ నందా, నా గురించి ఆలోచిస్తూ నీ లైఫ్ స్పాయిల్ చేసుకోకు. నా జీవితం ఎలాగో మోడు బారిపోయింది, అది మళ్ళీ చిగురించాలనే ఆశ కూడా నాకు లేదు. నా వల్ల నీ జీవితం కూడా పాడైందనే గిల్టీ ఫీలింగ్ నాకు మిగిలేలా చెయ్యకు ప్లీజ్. నీకు అన్ని విధాలా సరిపడే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసు అని ఆమె ఇంకా మాటలు పూర్తి చేయకముందే గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా అంటూ సరైన టైంకి అతని మొబైల్ రింగ్ అయ్యి ఆమె మాటలకి అడ్డుకట్ట వేసింది. అమ్మయ్య, ఎవరో పుణ్యాత్ములు టైంకి కాల్ చేశారు అనుకుంటూ ప్యాంట్ పాకెట్ నుండి ఫోన్ బయటకు తీసి చూసేసరికి అది నుండి ఇన్కమింగ్ కాల్ అది. మీ అన్నగాడేంటి నేను తీసుకుని బయటకు వచ్చానని తెలిసి కూడా ఈ టైంలో కాల్ చేస్తున్నాడు అంటూ లిఫ్ట్ చేసి, బావా చెప్పరా అన్నాడు. అటు నుండి ఆది ఏం చెప్పాడో తెలియదు కానీ క్షణాల్లో వేదు ముఖంలో రంగులు మారిపోయాయి. వచ్చేస్తున్నాం, కాసేపు మేనేజ్ చేయి అని చెప్పి కాల్ కట్ చేసి ఏం చెప్పకుండా పద వెళ్దాం అంటూ నివి చెయ్యి పట్టుకొని గబగబా కార్ దగ్గరికి తీసుకొచ్చేసి కూర్చున్నాక వెంటనే స్టార్ట్ చేసి స్పీడ్గా పోనిచ్చాడు. నివిని తీసుకుని వేదు వెళ్ళిపోయాక మీటింగ్ జరిగిన ఆ సెమినార్ హాల్లో గౌరీశ్వర్, నందిని గారులతో పాటు జగదీష్ గారు, శర్వాణి గారు, శైలు, డాలీతో పాటు ఆది మాత్రమే మిగిలారు. అందరూ వరుసగా ఉన్న కుర్చీలలో కూర్చొని ఉన్నారు. కానీ అడ్డుకున్న ఒక్కొక్కరి మనసు ఒక్కోలా ఉంది. డాలీని ఒడిలో కూర్చోబెట్టుకుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని ఉన్న ఆది ఆంతర్యం. Vedu, you are a real హీరోరా. Feeling much proud to be your bestie. High school age నుండి ఇద్దరం కలిసే ఉన్నాం. నువ్వేదైనా మంచి పని, గొప్ప పని చేసినప్పుడు ఎంత ఆశ్చర్యపోయేవాడినో అంత ఆనందించేవాడిని. అంతకంటే ఎక్కువ నిన్ను ఆదర్శంగా తీసుకునేవాడిని. ఇంతకంటే ఎక్కువ నువ్వు చేయడానికి కూడా ఏమీ ఉండదు అనుకున్న ప్రతిసారి నా ఊహని తలకిందులు చేస్తూ అంతకు మించిన ఏదో ఒక గొప్ప పని చేసే తీరువాడివి. కానీ ఈరోజు నువ్వు చేసిన పని ఉంది చూడు, దానికి అస్సలు నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదురా. నిజమైన ప్రేమకు నిలువెత్తు రూపం బావా నువ్వు. ఎవరైనా ప్రేమకి అర్థం ఏంటి అంటే సింపుల్గా నిన్ను చూపిస్తే చాలు. ఒక మనిషిని ప్రేమించడం అంటే ఆ మనిషి అందాన్నో, ఆస్తినో, అర్హతనో లేక మనసునో చూసి ఇష్టపడటం కాదు. ఆ మనిషిలోని బాధలను, బలహీనతను, లోపాలను, లోటుపాట్లను కూడా మనస్ఫూర్తిగా అంగీకరించగలగడం అని తెలుసుకున్నాను. మొదటి నుండి అర్పి అందమైన రూపాన్ని, మాధుర్యమైన స్వరాన్ని, మంచి మనసుని మాత్రమే ఇష్టపడ్డాను. కానీ ఒకవేళ ఆమెకి ఏదైనా ఇబ్బంది, బలహీనత ఉన్నా తనని తనుగానే యాక్సెప్ట్ చేసి, సాధ్యమైతే తనకి ఏవైనా బాధలుంటే వాటిని తప్పకుండా నేను భరించి తనని సంతోషంగా ఉంచుతాను. మన మనసు సంకల్పం మంచిదైతే దైవం సైతం మనకి అండగా నిలుస్తారంటే ఏంటో అనుకున్నాను. నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది కనుక, నివి పట్ల నీ ప్రేమ నిష్కల్ నిష్కలంకమైనది కనుక ఆమెని నిర్దోషి అని నిరూపించడానికి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నువ్వు ఉండగా అదంతా జిత్తుగాడు సరస్వతే కలిసి క్రియేట్ చేశారని సరస్వతి స్వయంగా మాట్లాడిన వాయిస్ రికార్డ్ విజయ్ ద్వారా నీకు అందింది. దాన్ని బేస్ చేసుకుని జాగ్రత్తగా ప్లాన్ చేసి జిత్తుగారిని ట్రాప్ చేసి మొత్తం నిజం బయటికి కక్కించగలిగాం. లేకపోతే అసలు ఏం జరిగేదో ఊహించుకోవడానికే భయంగా ఉంది. ఈ సంఘటన వల్ల మన నివి పూర్తిగా కృంగిపోయేది. నువ్వు చాలా బాధకి లోనయ్యేవాడివి. అంతేకాదు, నివి నీకు శాశ్వతంగా దూరమయ్యే ప్రమాదం కూడా ఉంది. Thank God, దేవుడు మనందరి సంతోషాలు దూరం అవ్వకుండా కాపాడారు. ఇంతకీ ఈ విషయాలేవి అర్పీకి తెలీదు. నివి విషయంలో ఇలా జరిగిందని తెలిస్తే పిచ్చిది అస్సలు తట్టుకోలేదు. అందుకే నేను కూడా చెప్పలేదు. ఇంత కష్టంలో ఉన్న నివి ఎలాగో చెప్పి ఉండదు. ఇప్పుడు ప్రాబ్లం కంప్లీట్గా సాల్వ్ అయిపోయింది కాబట్టి నిదానంగా దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పాలి మా మేడం గారికి. ఇప్పటిదాకా చెప్పనందుకు నన్ను పీకి పాకం పెట్టేస్తుందేమో చెప్పిన తర్వాత అనుకుంటూ అర్పిని తలుచుకుని తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. ఇక శైలు అంతర్మదనం. ఒక మనిషిని ఇంతలా ప్రేమించగలగడం వేదు అన్నయ్యకే సాధ్యమేమో. అన్ని విషయాల్లో అన్నయ్యని రోల్ మోడల్గా తీసుకునే నేను ఈ విషయంలో మాత్రం ఎందుకు తీసుకోకూడదు? మనం ప్రేమించే వారికి స్వచ్ఛమైన ప్రేమను పంచుతూ ఏ పరిస్థితిలోనైనా నీతో నేనుంటాను, నీ కష్టాన్ని దూరం చేసి కన్నీటిని చిరునవ్వుగా మార్చుతాను అని మాటల్లో చెప్పడం కంటే చేతుల్లో చూపిస్తే అంతకంటే అవతలి వ్యక్తికి ఇవ్వగలిగే గొప్ప బహుమానం, భరోసా ఏముంటుంది? మా అన్నయ్య చేసిన దానికి ఎంత బాధగా ఉందో. వదిన మీద పడిన నిందని సమూలంగా తుడిచేయడానికి ఇరవై నాలుగు గంటల్లోనే అన్ని సాక్ష్యాలు సేకరించిన మా వేదు అన్నయ్యని చూస్తుంటే అంతకు పది రేట్లు ఆనందంగా ఉంది.
మనం ప్రేమించే మనిషిని సంతోషంగా ఉంచడం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, ఏమైనా చేయాలి అని ఇప్పుడే తెలిసింది అనుకుంటూ రఫీ గురించి ఆలోచించాడు. ఇక జగదీష్ గారి ఆవేదన, మొదటి బిడ్డ పుట్టినప్పుడు నా వారసుడని ఎంతగా మురిసిపోయానో ఈరోజు అంతకంటే ఎక్కువ బాధని మిగిల్చావు జిత్తు నాకు. చిన్నప్పుడు డాడీ నా బెస్ట్ ఫ్రెండ్ అనేవాడు, కానీ ఎదిగే కొద్దీ నీ ప్రవర్తనలో మార్పు నేను గమనించకపోలేదు. టీనేజ్లోనే నువ్వు దారి తప్పుతున్నావని గ్రహించి నిన్ను హెచ్చరించానని అప్పటి నుండి నాతో అంటీ ముట్టనట్లు ఉండేవాడివి. కాలేజ్లో అండగా ఆడపిల్లల వెంట పడుతున్నావని తెలిసి గట్టిగా మందలించేసరికి నాతో మాట్లాడడం తగ్గించేశావు. సరేలే, నా మీద భయంతో అయినా దారిలోకి వచ్చావు అనుకుని ఆనందించాను. వయసు పెరిగే కొద్దీ నీలో పరిపక్వత పెరిగి ఏదో ఒకరోజు నువ్వే వచ్చి నీ చిన్నప్పటిలా ఈ డాడీతో టైం స్పెండ్ చేస్తావు అనుకున్నాను. నీ వయసు వాడే అయినా గౌరీ అన్నయ్య లాంటి వాడు కొడుకే అయినా తన తాతగారి పెంపకం బట్టి అన్ని విషయాల్లో వేదుని చూస్తే ముచ్చటగా అనిపించేది. బహుశా మేము నిన్ను వేదు లాంటి వ్యక్తిత్వం ఏర్పడేలా పెంచలేకపోయామేమో అనుకునేవాడిని. కానీ నా పెద్ద కొడుకంటే నాకు ఎప్పుడూ చిన్న చూపు లేదు. అందరి వ్యక్తిత్వం ఒకేలా ఉండదు కదా అనుకుని సరిపెట్టుకునేవాడిని. నేను కానీ మీ అమ్మ కానీ ఎప్పుడూ నిన్ను వేదుతో కంపేర్ చేయలేదు. ఏనాడు నిన్ను తక్కువ చేసి మాట్లాడింది లేదు. నేను నీతో లేని టైంలో వేదు నీ పక్కన ఉంటే అతన్ని చూసైనా నువ్వు నీ క్యారెక్టర్ని మంచిగా బిల్డ్ చేసుకుంటావని ఆశపడ్డాను. నేను గమనించినంత వరకు వయసు వచ్చాక నువ్వు కూడా మంచి క్యారెక్టర్ కలిగి ఉన్నావని ఆనందపడ్డాను. కానీ మా కళ్ళు కప్పి నువ్వు పాడైపోయావని, అప్పటికంటే ఇంకా దిగజారిపోయావని తెలుసుకోలేకపోయాను. ఎప్పుడూ నీ మంచి కోసమే ఆలోచించే వేదు మీదే నువ్వు ఇంత అక్కసు అసూయ పెంచుకున్నావని, అతనికి నివేదిత అంటే ప్రాణమని తెలిసి కూడా ఆమె జీవితాన్ని నాశనం చేసి అతనికి తీరని దుఃఖాన్ని మిగిల్చాలని పన్నాగంతో ఉన్నావని అస్సలు ఊహించలేదు. నివేదిత మీద ఇంత అభాండం మోపడానికి నిన్ను ప్రేరేపించింది గౌరీ అన్నయ్యే కావచ్చు, కానీ ఆ దుష్టబుద్ధి అప్పటికే నీలో ఉంది. నీ ఆలోచనకి ఆయన ఆజ్యం పోసాడంతే. ఇదే కాకుండా కాలేజీ స్టూడెంట్స్కి డ్రగ్స్ సప్లై చేస్తున్నావా? వాళ్ళ బంగారు భవిష్యత్తులో కాలరాస్తున్నావా? వాళ్ళ బిడ్డల జీవితాలను మాదక ద్రవ్యాల పాలు చేసి ఎంతమంది తల్లిదండ్రుల ఆవేదనకి కారణమయ్యావో కదా. ప్రజలకు మేలు చేసే మంచి డాక్టర్గా నా వారసత్వాన్ని కొనసాగిస్తావని ఆశపడ్డాను. మంచి చేయకపోగా చెడు చేస్తున్నావు సమాజానికి. మెడిసిన్ చదివావు, ఎంత చెప్పినా కానీ పీజీ చేయలేదు. ఆ ఎంబీబీఎస్ అయినా హాస్పిటల్ మీద పట్టు సాధించడం కోసం మాత్రమే అని ఇప్పుడిప్పుడే కనువిప్పు కలుగుతుంది నాకు. నిన్ను ఎందుకు కన్నానా అని మొదటిసారి బాధ కలుగుతుంది జిత్తు.
నిన్ను సరైన పౌరుడిగా మలచడంలో తండ్రిగా నేను హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యాను. పెద్ద కొడుకుతో చెప్పలేక తనలో తానే బాధపడ్డారు. ఇలా సెమినార్ హాల్లో కూర్చొని ఎవరి మనసుతో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం ఈ స్టోరీని వింటున్న వాళ్ళు ప్లీజ్ ఫస్ట్ ఏహెచ్ఆర్లో వేదానంద నివేదితం స్టోరీ ఉంటుంది, అది చదివిన తర్వాత ఇది చదవండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. Thank you for watching. Please subscribe our channel for more videos.